హక్కును కానీ లేదంటే ఇతరత్ర అవసరాలను కానీ మనం అడగటం లేదు. రాజ్యాంగంలో 12 షెడ్యూళ్ళు ఉంటే ప్రత్యేకంగా మనకు 2 షెడ్యూళ్ళు ఉన్నాయి మన ప్రాంత హక్కుల చట్టాల గురించి. దాన్ని చేయమనేసి మనమంతా కూడా నిర్విరామంగా గ్రామ స్థాయి నుంచి ఇవాళ జిల్లా స్థాయి వరకు పొట్ట చేత్తో పట్టుకొని మరి రెక్కాడితే కానీ డొక్కాడన్నటువంటి మన పరిస్థితులంతా పక్కన పెట్టి ఇవాళ ఈ స్థాయిలో ఉద్యమిస్తుంటే కనీస మానవత్వం లేకుండా ఈరోజు పాలకపక్షాలు వ్యవహరిస్తున్నాయి. దానికి అనుగుణంగా మనం కూడా మరి దేశంలో లేదంటే ప్రపంచంలో ఎక్కడ కూడా సామాజిక సమీకరణలు బట్టే రిజర్వేషన్ అనేది పొందుపరుస్తారు. మన ప్రాంతంలో 99% మనం ఆదివాసులే ఉన్నాం. కేవలం 1% మాత్రమే మరి బ్రతుకురీత్యా వాళ్ళు మన ప్రాంతంలో విచ్చేశారు. ఇవాళ ఏమైంది, 1% ఉన్నటువంటి వాళ్ళు 100%, 99% ఉండేటటువంటి మన ఉద్యోగుల, మన ఆదివాసుల ఉద్యోగులంతా కూడా కొల్లగొట్టుకుని వెళ్ళిపోయారు. ఇది ఏ న్యాయస్థానాలు కూడా మరి క్షమించలేనటువంటి నేరం. కానీ ప్రభుత్వాలకు తెలిసినా కూడా వీళ్ళ ఆదివాసులు ఆనాటి రోజుల్లో ఎలాగైతే ఆకులు ఇవన్నీ కట్టుకొని బతుకుతున్నారో వీళ్ళకి తెలివితేటలు లేదు. వాళ్ళకి కొంచెం పదవులు, ఏ నామినేటెడ్ పదవులు, చిన్న చిన్న పదవులు కట్టుబెడితే, నాయకుల్ని కట్టడి చేస్తే చాలు, మనం అనుకున్నది సాధించుకోవచ్చు. వాళ్ళ ఉద్యోగాలు, రేపు మన ఖనిజ నిక్షేపాలు అన్నీ కొలగొట్టడానికి వాళ్ళు ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారం ముందుకెళ్తున్నారు. మనమంతా కూడా తిరగబడాలి. ఈ ప్రాంతం అంతా కూడా అట్టుడుగాలి. ప్రతిదీ ఒకరు 10 మందికి తయారు చేయాలి. మనమంతా కూడా గ్రామ స్థాయి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమంలా లేవాలి. మనం ఈ ప్రాంతానికి మన ఉద్యమం పరిమితం. హలో, ఐక్యరాజ్య సమితి మన దేశ ప్రధానికి అక్షరంగా మరి ఆదివాసులకు ఇలా అన్యాయం జరుగుతుంది, మీ దేశంలో మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళ హక్కుల్ని కాలరాస్తున్నారు అన్న సంకేతంతో ప్రధాని సైతం మన రాష్ట్ర ముఖ్యమంత్రికి వీళ్ళందరూ చెప్పే విధంగా మరి మన ఉద్యమం ఒక ఉప్పెనలా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో జిల్లా హెడ్ ఉధృతం అప్పుడే కానీ మనం చేసేటటువంటి ఒక దారి తెన్ను దొరికేటటువంటి అవకాశం లేదు. కనుక ఇక్కడ చేసినటువంటి కూడా ఈ విషయం మరి ఉద్యమం తీవ్రతరం చేయాలి. మేమంతా మరి ప్రత్యక్షంగాను కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటాం, పరోక్షంగా ప్రతి మండలంలో ఒక టెంట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఎంతో కొంతమంది నిరుద్యోగులు కూర్చోవాలి. 11 మండలాల్లో కూడా ఆ టెంట్ అలాగే కంటిన్యూ అవుతుండాలి, ఎవరో కూర్చుంటుండాలి. ఉద్యమం అనేది ఆ రకంగా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆ రకంగా తెలిస్తేనే మరి నాయకులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు నోరు మెదిపేటటువంటి అవకాశం లేదు. ఇంత జరుగుతున్నా కూడా వారు ఎవరు పట్టించుకోరు. రేపొద్దున ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వేషన్ ఇవన్నీ అయినా కూడా మేము ఉద్యోగ సంఘాలుగాను లేదంటే విద్యావంతులు పోరాడి తెస్తేనే వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ స్థానాలు ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా మనమే చేసేటటువంటి పరిస్థితి. వాళ్ళకు ఇది ఎంత తీవ్రమైనటువంటి సమస్య తెలియనటువంటి పరిస్థితిలో మన నాయకులు ఉన్నారు. మరి జాతి ఇంత మునిగిపోతుంది. ఈ మునిగిపోతున్నటువంటి తరుణంలో సంబరాలు అనేవి మరి అరకులో మరి ఆ ఉత్సవాలు అంబరాన్నంటే విధంగా చేసుకుంటున్నారు. ఇది ఏమాత్రం ఉపేక్షించింది కాదు. మనమంతా కూడా వాటినంతా కూడా బహిష్కరించే పరిస్థితిలో వెళ్ళాలి. మరి ఈనాటి రోజుల్లో మనం ఎంతో చదువుకున్నాం, ఉద్యోగాలు లేవు. ఎంత చదువుకున్నా కూడా మరి ఉద్యోగాలు లేకపోతే అది వృధా. మనం అభివృద్ధి చెందడానికి చదువులు, ఈ వ్యవహారం అంతా కూడా ఎన్ని రకాల ప్రిపరేషన్స్ అయినా కూడా మనం సెటిల్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు 2004 టైంలో మాకు సిఆర్టీలు ఇవ్వకపోతేనే ఒక ఐఏఎస్ ఆఫీసర్కు, ఒక డీడీకి కొట్టేసినటువంటి పరిస్థితులు. ఆనాటి ఉద్యమాలు మరలా పునరావృతం కావాలి. ఒక డేరింగ్తో వెళ్ళాలి. ఇది జాతి అంతటి కోసం, సమాజం అంతటి కోసం. ఈ నేరాలు ఎన్నో రోజులు కొని మరి వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్లో పెట్టి బాధించేటటువంటి పరిస్థితి ఉండదు. కనుక విజయము వీరస్వర్గము అన్న రకంగా మనమంతా కూడా మన ప్రాణాలు సైతం తెగించి మనం పోరాడి మరి క్షేత్రస్థాయి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తేనే ప్రజా జీవనం కూడా స్తంభింపజేసే విధంగా ఉద్యమాలు అయితేనే మనకు ఉంటుంది. ఆ రోజు చిన్న సిఆర్టీ కోసం 400, 500 మంది ఒక 30 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం ఇక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేశాం. ఇది పర్మనెంట్ ఉద్యోగాలు కొల్లగొట్టుకుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిలో కనీసం ఒక 100 మంది, 50 మంది రాలేనటువంటి పరిస్థితిలో ఇదే ఆసరాగా చూసుకొని వాళ్ళు ఏమాత్రం స్పందన చూపించడం లేదు. ఏముంది అక్కడ ఉద్యమం అనుకుంటున్నారు. కనుక మనమంతా కంకణం కట్టుకొని ఇంకా ఉద్యమం తీవ్రతరం చేయాలి. ప్రతి ఒక్కరు బాధ్యతగా వ్యవహరించాలి. మరి ఇవన్నీ సాధించిన తర్వాత సర్టిఫికేట్లు పట్టుకొని ఉద్యోగాల కోసం పరిగెట్టుకొచ్చి వచ్చేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఇదంతా సాధిస్తేనే మనం ఉద్యోగాలు వస్తాయి, లేదంటే లేదు. ఇంకా మొదటి తరంగా బయటకు వచ్చినటువంటి మనకే ఉద్యోగాలు రాకపోతే ఇక్కడ తర్వాత తరంలో విద్యా అవకాశాలు ఉండవు, చదువుకునేటటువంటి వారు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఇంకా మన ప్రాంతం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయి చెల్లాచెదురైపోతాం. కనుక ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని అట్టడుగు స్థాయి నుంచి, క్షేత్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో మరి ఉద్యమం ఎప్పటికప్పుడు రగిలే విధంగా మీరంతా ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.